హాయ్! హలో! అందరూ ఎలా ఉన్నారు? సో మేము ఇంటికి వచ్చిన వెంటనే మా అమ్మ జున్ను రెడీ చేసి పెట్టింది. జున్ను చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. అంత నాకు ఇష్టం జున్ను అంటే, చాలా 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 ఇష్టము. అమ్మ వాళ్ళే ఆవు పాలు పోయించుకుంటారు. సో వాళ్ళ ఆవు ఈనిందంట, అందుకని మేము వస్తామని ఆవు పాలు జున్ను పాలు అడిగి మరి మా కోసం జున్ను రెడీ చేసి పెట్టింది. జున్ను తింటుంటే నోట్లో వేస్తేనే కరిగిపోతుంది అన్నమాట, అంత రుచిగా ఉంది. నా చాలా కాలం అయింది నేను జున్ను తిని, చాలా డేస్ అయింది. ఎప్పుడు వచ్చినా జున్ను చేయమని అడుగుతాను, కానీ అప్పుడు జున్ను పాలు రెడీగా ఉండాలి కదా, రెడీగా ఉండవు. కానీ ఈసారి మాత్రం మా అమ్మ జున్ను రెడీ చేసి పెట్టింది మా కోసం. తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది. తింటుంటే నోట్లో పెట్టుకుని తింటుంటే వెన్న ముక్కలాగా కరిగిపోతుంది. జున్ను తింటే వచ్చే ఆ మజాయే వేరప్ప, అంత రుచిగా ఉంది. మీకు కూడా నాలాగే జున్ను అంటే ఇష్టమా? అయితే లైక్ చేయండి. జున్ను అంటే ఇష్టం వాళ్ళు. ఎంత రుచిగా ఉందంటే అంత రుచిగా ఉంది. తింటుంటే ఇంకా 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 తినాలనిపించేంత రుచిగా అయితే ఉంది.